అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారండి? ఈరోజు మా అమ్మగారు బెల్లం గవ్వలు చేస్తున్నారండి. ఎలా చేస్తున్నారో చూడండి. మా అమ్మగారు కలుపుతున్నారండి, చూడండి. అమ్మ ఏం చేస్తున్నా ముందర?
గోధుమ పిండి
ఎంత?
కేజీ,
ఆ తర్వాత ఏం వేస్తావు?
బొంబాయి రవ్వ కేజీ,
ఏంటి ఇప్పుడు ఏం వేస్తున్నామ్మా?
తగినంత సాల్ట్,
ఏం వేస్తున్నామ్మా?
బేకింగ్ సోడా వేస్తున్నారండి మా అమ్మగారు.
కొట్టిన సోడా,
అంటే కొంచెం గుల్లగా వస్తాయండి, బాగుంటుందండి, రెసిపీగా బాగుంటాయి.
ఏం వేస్తున్నామ్మా?
బేకింగ్ సోడా తగినంత,
ఇప్పుడు కలుపుకోవాలమ్మా. ఏం వేస్తున్నామ్మా?
నెయ్యి
దగ్గర దగ్గరకు 100 గ్రాములు ఉంటుందండి మా అమ్మగారు వేసిన నెయ్యి. ఈసారి వాటర్ వేస్తామా?
వాటర్ వేస్తాను.
ఏ ఎన్ని ఎలాగే
తగిన దీనికి ఎన్ని కూడా దానికి తగిన
చూసి కలుపుతావా?
చూసి కలుపుతాను. ఎన్ని పైన చూసి
మొత్తం.
అయిపోయిందమ్మా.
అయిపోయింది.
బాగా వచ్చింది సుముతంగా బాగా వచ్చింది, కాపాడుతుంది. ఎలా తెలుస్తుంది ఇప్పుడు అలాగా బాగా వచ్చిందని?
ఇలా సుముతుగా ఇలా తీసుకొని చూసుకుని ఇలా ఇలా వస్తే సుముతుగా వచ్చింది అట్లా.
బాగా మాట్లాడి పర్వాలేదు, ఇక్కడ ఎవరు లేరు కదా, ఫ్రీగా మాట్లాడి.
రాదన్నమాట.
సరే, ఇప్పుడు నానబెట్టేసుకోవాలి అలాగా ఒక అరగంట.
ఒక అరగంట నానబెట్టుకుని.
ఒక అరగంట నానబెట్టుకోవాలంటున్నారండి మా అమ్మగారు. అంటే జాయిగా మాట్లాడుతున్నారని నేను చెప్తున్నానండి. ఒక అరగంట నానాలండి. ఒక అరగంట అయిన తర్వాత చేసుకోవచ్చు. మామూలుగా అయితే మైదా పిండితో చేస్తారండి, మేము ఎప్పుడు గోధుమ పిండితో చేస్తాం మా అమ్మగారు. ఇలా చేసుకుంటే బాగుంటాయండి. చూడండి ఎలా చేస్తామో. నానబెట్టేచ్చండి. ఉండ చేసేది కదండి, అలా అయిపోయిందండి. ఒక అరగంట పోయిన తర్వాత గవ్వలు చేసుకోవచ్చండి. ఎలా చేస్తున్నారు మా అమ్మగారు, నేను మీతో పాటు నేను కూడా చూస్తామండి. అమ్మా పాకం పెడుతున్నావా? ఎంత బెల్లం?
కేజీన్నర.
ఇంకేటి?
అర కేజీ పంచదార
ఆహా, వేసేస్తున్నావు ఇప్పుడు?
వేసేస్తాను.
వేసే. బెల్లం చెతగొట్టాలా?
బెల్లం చితకొడతా.
చెతగొట్టు అయితే. వాటర్ వేస్తున్నామ్మా?
వాటర్ వేస్తాను.
వెయ్యి. ఎన్ని వేస్తా?
దీనికి సరిపడా వచ్చి
చూడండి పాకం పెట్టారు. వడకట్టేస్తున్నారండి పానకం. అదే డస్ట్ గట్రా ఏమన్నా ఉంటుందని. చూడండి రాళ్ళు ఎలాగ వచ్చినాయో, డస్ట్ ఎలాగ వచ్చిందో.
పాకం పెట్టేసా.
ఇలా చూడ.
వేసే. పానకం అయిందా అమ్మా? పానకం అయిపోయిందా?
అయిపోయిందండి.
అయిపోయినట్టేనా మొత్తం?
మొత్తం అయిపోయింది.
ఇంకా టైం పడుద్దా?
ఇంకా టైం పట్టదు, అయిపోయింది.
ఇప్పుడు కట్టేస్తామే అనుకోండి పానకం.
పాకం కట్టేస్తాం.
ఇప్పుడు ఏంటి గవలు చెప్తావా?
ఇంకా ఎవరు చెప్తారు.
ఇంకా చూడండి గవలు చేశారు.
చూడండి ఎలా చేస్తున్నారు. ముందర చిన్న చిన్న ఉండల కింద చేసేసండి, అప్పుడు గవ్వలు చేస్తున్నారు.
ఇంట్లో ఉన్నాయి కానీ.
ముగ్గు నిండా వేసేచ్చమ్మా గవ్వలు.
వేసేయచ్చు.
చూడండి గవ్వలు వేస్తున్నారు. పక్కనే పానకం రెడీ అయ్యి ఉందండి. చెప్పు. లాలిక్కల పొడి వేస్తున్నారండి. పానకానికి లాలిక్కల పొడి లేకపోతే బాగోదు.
కూరనే చెప్పలేక వేసాను అందులోనే.
ఉంది వీడియో అయిపోయినాయండి. లాస్ట్ చూడండి ఎంత రెసిపీగా వచ్చినాయో, బాగా వచ్చినాయండి. మా వీడియో కనుక నచ్చినట్లయితే అండి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.